యువ వికాసం, రాజీవ్ యువ వికాసం 2వ తారీఖు అప్లై చేసుకోమని చెప్పేసి గవర్నమెంట్ చెప్పింది. ఏంటన్నా దాని ప్రాసెస్ ఏంటి, అసలు ఏమి నడుస్తుంది అది?
Rajiv Yuva Vikas scheme Telangana government, Congress government తీసుకొచ్చింది, చాలా మంచిది. అదేవిధంగా తీసుకొచ్చినప్పటికి కూడా ఇప్పుడు వెరిఫికేషన్ అన్ని నడుస్తున్నాయి. 2వ తారీఖు రోజు నాడు, జూన్ 2వ తారీఖు రోజు నాడు ఆ పత్రాలందరికీ ఎవరైతే ఎలిజిబుల్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా అందజేస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెప్పడం జరిగింది. అదేవిధంగా చూసుకుంటే కూడా అందులో కొన్ని అడ్డంకులు పెట్టారు. ఇలా ప్రభుత్వ స్కీమ్ అనేది ఇలా నిరుపేదలైనటువంటి ప్రజలకు అందజేయాలనే సంకల్పంతో ఉంది. అయితే అందులో ఇప్పుడు మనకు చూసుకుంటే గిట్ట సిబిల్ స్కోరు ఎవరికి బాగుంటే వాళ్ళకి ఇస్తామనేది తీసుకొచ్చారు. ఇవాళ సిబిల్ స్కోర్ బాగుంటే ప్రైవేట్ బ్యాంకులు ఇస్తాయి లోన్లు.
అవును.
వీళ్ళేంది ఇచ్చేది?
అవును.
ప్రైవేట్ బ్యాంక్. అదేవిధంగా మనం చూసుకుంటే గిట్ట మనకు 2020 మరియు 2020లో కరోనా విపత్కరమైనటువంటి పరిస్థితులలో అప్పుడు చాలా మంది ఈఎంఐలు కట్టలేక సిబిల్ స్కోర్ అందరికీ చాలా దెబ్బతినడం జరిగింది. ఎవరైతే డబ్బులు ఉన్న వాళ్ళు, ఉన్నటువంటి డబ్బులు ఉన్న వాళ్ళు మాత్రమే ఈఎంఐలు కట్టుకొని వారి సిబిల్ సరి చేసారు. ఎందుకంటే ఇవాళ తీసుకుంటే మరి అలాంటప్పుడు ఈ సిబిల్ స్కోర్ బేస్డ్ విషయంగా ఈ రాజీవ్ యువ వికాస్ అని పేరు పెట్టడం ఎందుకు?
అవును.
ఎందుకు పెట్టడం అది? ఇలా ప్రైవేట్ వాళ్ళు కూడా ఇస్తారు. అదే సిబిల్ స్కోర్ ఉంటే ఏ బ్యాంక్ అయినా ఇస్తారు పిలిచి ఇప్పుడు.
అవును.
అదే విధంగా గవర్నమెంట్ కూడా ఈ సిబిల్ స్కోర్ బేసింగ్ అనేది తీసేయాలి. పేదవారికి ఏముంటుందండి, వాళ్ళు -1 ఉంటారు. -1 ఉన్న వాళ్ళకి కూడా ఎట్లుంటుంది అంటే వీళ్ళు కడతారా కట్టరా అని చెప్పి బ్యాంకర్లు అది చేస్తారు తప్ప ఇలా సిబిల్ స్కోర్ అనేది చూడాలి. ఎందుకంటే ఇలా ప్రజలు డెవలప్ కావాలనే సంకల్పంతోనే ఆ స్కీమ్ తీసుకొచ్చారు. నిరుపేదలు ఏదైతే ఎవరున్నారో డెవలప్మెంట్ కావాలి, బిజినెస్ పెట్టుకొని ఏదో పెట్టుకోవాలని చెప్పేసి ఇచ్చినప్పుడు మరి ఇందులో మీరు ఈ సిబిల్ స్కోర్ బేస్డ్ చూస్తే గిట్ట అంతా కొడితే 100 మంది అప్లై చేస్తే 100 మందిలో ఒక ఇద్దరు మాత్రం ఎలిజిబుల్ గా మిగులుతారు.
అవును.
ఎందుకంటే కరోనా టైంలో చూసిర్రు మీరు, కరోనా టైంలో అందరు సిబిల్ స్కోర్ అందరు పోయి ఈఎంఐ అసలు ఎవరికి కూడా చాలా అంటే చాలా పరిస్థితులు ఏర్పడ్డాయి. కాబట్టి గవర్నమెంట్ దీన్ని సడలించాలి. అదే విధంగా గవర్నమెంట్ ఇంకొక జీవోని ఏం చేసిందంటే రాజీవ్ యువ వికాస్ స్కీమ్ ని అప్లై చేసుకునేటప్పుడు ఒక రేషన్ కార్డుకు ఒక్క పర్సన్ మాత్రమే అప్లై చేసుకోవాలని చెప్పేసి వారు తీసుకున్నారు బెనిఫిషరీని. ఇవాళ ఒక అప్లై చేసిన వ్యక్తికి సిబిల్ స్కోర్ ఉండకుంటే అప్లికేషన్ పోయినట్టే కదా.
అవును.
కుటుంబంలో ఎంతమంది ఉన్నా అప్లై చేసుకుని నాకు అందులో ఎవరైతే ఎలిజిబుల్ ఉన్నారో వాళ్ళని తీసుకుంటే బాగుంటుండే.
అవును.
కానీ ఒక రేషన్ కార్డు మీద ఒకళ్ళు అనేది కూడా ఇది సరికాదని చెప్పి తెలియజేస్తుంది. ఎందుకంటే ఇప్పుడు కుటుంబంలో ఒకళ్ళు సిబిల్ స్కోర్ ఉంటుంది ఉండదు తెలియక ఏం చేస్తారంటే ఇంటి కుటుంబంలో పెద్ద మనిషి ఎవరు ఉంటారు, నువ్వు అప్లై చేసుకోవా అంటారు. పెద్ద మనిషికి సిబిల్ స్కోర్ ఉండదు, ఏముండదు, మరి వాళ్ళ పరిస్థితి వాళ్ళు ఎలిజిబుల్ ఉంటారు, గరీబ్ వాళ్ళే ఉంటారు, మరి వాళ్ళకు పోయినట్టే కదా స్కీము.
అవును.
కంపల్సరీ కుటుంబంలో ఎంతమంది ఉంటే అది కూడా కొంచెము సవరణ చేయాలని చెప్పేసి నేను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను కోరుకుంటున్నా. ఎందుకంటే ఈ స్కీమ్ మీరు సిబిల్ స్కోర్ బేస్డ్ పెడితే గవర్నమెంట్ ఫెయిల్ అవుతుంది, ప్రజలకు లబ్ధిదారులకు ఈ సంక్షేమం అందదు. కాబట్టి పేదవారికి సంక్షేమం అందాలనే ధ్యేయంతో గవర్నమెంట్ పెట్టినప్పుడు కంపల్సరీ పేదవారికి అందాలి. కాబట్టి కంపల్సరీ దీన్ని సవరణ చేస్తే బాగుంటుందని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను.